Hi everyone, welcome to my channel. ఈరోజైతే ఇడ్లీ పిండితో కట్లెట్ ఎలా చేయాలో చెప్తాను. ఆయిల్ లెస్ తోటి మనం తక్కువ ఆయిల్తో ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తాను. దానికోసం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా, క్యారెట్ సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఈ పిండి చూస్తే ఒక్కరికి కూడా సరిపోదు, కానీ అలాంటప్పుడు ఏంటంటే మనం ఈ విధంగా వెజిటేబుల్స్ మనం ఇలా కొత్తిమీర, పుదీనా ఎక్కువగా యాడ్ చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదనమాట. నేను మా హస్బెండ్ చేత టిఫిన్ అయితే తెప్పిద్దాం అనుకున్నాను, కానీ ఆయనకు అసలు ఖాళీ లేక వర్క్ చేసుకుంటూ కూర్చున్నారు. సో ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఈ విధంగా నేనైతే చేసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ అయితే మనం కొంచెం నానబెట్టుకోవాలి. ఈ ప్యాన్ మీద కొంచెం లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్తో రుద్దాను అనమాట. ఆ తర్వాత అయితే మనం చిన్న చిన్న కట్లెట్స్ లాగా వేసుకోవచ్చు. తక్కువ ఆయిల్తో ఈజీగా వచ్చేస్తుంది అండ్ హెల్త్కి కూడా మంచిదనమాట. కాకపోతే దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాయిల్ చేసుకోవాలి, కొంచెం ఉడికించుకోవాలి. లేదంటే కొంచెం అంత తొందరగా ఉడకదనమాట. కొంచెం అవన్నీ వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇది యాక్చువల్గా చూస్తే ఒక్కరికి కూడా రానిది, ఇది ముగ్గురికి అయితే వచ్చిందనమాట. ఇవి మనకు మూడు తింటేనే కడుపు నిండిపోతుంది, ఎక్కువగా వెజిటేబుల్స్ అవి వేసాం కాబట్టి. సో చూసారు కదా, ఇదైతే హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు మనం ఇడ్లీ పిండి, ఇడ్లీలు, దోశలు తిన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా మనం అవి తిన్నా కూడా షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటప్పుడు ఏంటంటే మనం ఇడ్లీ దోశలు తినేటప్పుడు అందులో కొంచెం మ్యాక్సిమం మనం ఎక్కువ వెజిటేబుల్స్, ఈ విధంగా కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవడానికి మనం ట్రై చేయాలి. హెల్త్కి అయితే మంచిది కాబట్టి పిల్లలకు కూడా అలవాటు అవుతుంది. మా అమ్మాయికి అయితే బాగా నచ్చింది, తినిందనమాట. తనకి రెండు, మేము మూడేసి మూడేసి తిన్నాము. ఒకరికి వచ్చేది కూడా సరిగ్గా లేనిది, ముగ్గురికి అయితే సరిపోయింది. సో ఇది మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నందుకు అట్లీస్ట్ ఒక లైక్ అన్నా చేయండి. Thanks for watching, ఇప్పటి వరకు చూసినందుకు కూడా. అండ్ నేను నా ఛానల్లో ప్రతి వీడియోకి కూడా నేను హెల్త్ బెనిఫిట్స్ అయితే చెప్తున్నాను. తప్పకుండా నా ప్రతి వీడియో అయితే చూడండి. ఇలాంటి మీకు హెల్త్ బెనిఫిట్స్ కోసం, ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.